సుముఖీ నళినీ సుభ్రూః శోభనా సురనాయికా కాలకంఠీ కాంతిమతీ క్షోభిణీ సూక్ష్మరూపిణీ.
సుముఖి మంగళకరమైన ముఖము కలది. సు అనగా మంగళకరమైన అని, ముఖి అనగా ముఖము లేదా నోరు కలది అని అర్థము. ఎవరి నోటి మాట ఎదుటివారికి జ్ఞానము ఆనందము కలుగజేస్తుందో వాళ్లను సుముఖి అనే నామంతో పిలుస్తారు. మధుక్షీరా ద్రాక్ష మధురి మధురీణ ఫణితయ అన్నట్టు ఉంటుంది అమ్మవారు వాక్కు అని ఆదిశంకరులు సౌందర్యలహరిలో అంటారు. అంటే తేనె, పాలు, ద్రాక్షల మాధుర్యాన్ని మించిన మాధుర్యం అమ్మ యొక్క మాటలలో ఉంటుంది అని అర్థం. నళిని నాళము కలిగినది. నాళము కలిగినది అనగా పద్మం వంటిది అని అర్థం. అన్నింటిలోనూ ఈ పద్మలక్షణం చెల్లినది అమ్మవారనే అర్థము. ముఖము పద్మము, నేత్రాలు పద్మపత్రాలు, చేతులు తామర కాడలు, పాదాలు అరవిందాలు. ఇలా భౌతికంగానే కాకుండా గుణలక్షణాల్లో కూడా అమ్మవారికి పద్మాలకు పోలిక ఉంటుంది. కాబట్టి అమ్మవారు నళిని. చివరకు కుండలిని శక్తి మార్గం కూడా తామర కాడలోని పోగులాగే సూక్ష్మంగా ఉంటుంది. పద్మినీ జాతి స్త్రీలలో దివ్య లక్షణ స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. సుభ్రూః శుభప్రదమైన కనుబొమ్మలు కలిగినది. సు అనగా శుభప్రదమైన, భ్రూ అనగా కనుబొమ్మలు కలది అని అర్థం. స్త్రీలకు కనుబొమ్మలు రెండూ కలవకుండా ఉండడం శుభలక్షణం. ఈ లక్షణాన్ని ఉత్తమ అంగ సాముద్రిక లక్షణంగా చెప్తారు. అట్టి లక్షణం గల అమ్మవారు అని ఒక అర్థం. భ్రూమధ్య ప్రాంతంలో ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆజ్ఞాచక్రమునందు శుభముగా ఉండునది అని కూడా ఈ నామానికి మరో అర్థం. అమ్మవారి కనుబొమ్మలు విల్లులా వంపుగా ఉన్నాయని, ఆ విల్లు మన్మధునిదని, రెండు కనుబొమ్మల మధ్య ఖాళీ ప్రదేశం విల్లును పట్టుకొనిన మన్మధుని చేతిగాను సౌందర్యలహరిలో ఆదిశంకరులు వివరించారు. శోభన సౌందర్య శోభ కలిగినది. సౌందర్యము, పవిత్రత, స్వచ్ఛత ఈ మూడు లక్షణాలు కలిస్తే శోభనత్వం అవుతుంది. అమ్మవారి రూపం సౌందర్యవంతంగాను, భావాలు స్వచ్ఛంగాను, సాన్నిధ్యం పవిత్రంగానూ ఉంటుంది. అందువల్ల అమ్మవారు నిత్యము శోభాయమానంగానే ఉంటుంది. అమ్మవారి అందాన్ని లౌకిక వస్తువులతో పోల్చి వర్ణించే ప్రయత్నంలో వాగ్దేవతలు విఫలమయ్యారు. శోభన అంటే మూర్తీభవించిన మరియు మంగళకరమైన అందం. దీనినే దివ్య సౌందర్యం అంటారు. శోభ అనే పదానికి దైవికమైన, ఏదైనా అనుకూలమైన, శుభప్రదమైన, సంక్షేమం, శ్రేయస్సు, నైతిక, మంచి మరియు ధర్మం అని కూడా అర్థాలున్నాయి.
సురనాయిక దేవతలకు నాయకురాలు. దేవలోకానికి క్రింద లోకాలలోని వారిని నడిపేవారు దేవతలు. అట్టి దేవతలను నడిపేది అమ్మవారు. దేవతలకు ఏ విధమైన కష్టం వచ్చినా వారందరికీ ముందు తాను ఉండి నడిపించి అన్ని విధాలా ఆదుకుని వారిని రక్షించి పరిపాలిస్తుంది అమ్మవారు. సకల దేవతలకు ముందు ఉండి నడిపించు నాయకురాలు అని ఈ నామానికి అర్థం. కాలకంఠి కాల అనగా నల్లని అని, కంటి అనగా కంఠము గలది అని అర్థము. కాలకూట విషాన్ని మృంగకుండా తన కంఠం వద్దనే దాన్ని ఉంచడం వలన శివుని కంఠం నల్లగా ఉంటుంది. శివునిలో సగభాగం అమ్మవారే కాబట్టి అమ్మవారి కంఠం కూడా నల్లగానే ఉండక తప్పదు. ఇది బాహ్యార్థం. కాలాన్ని తన కంఠంనందు కలదు కాబట్టి అమ్మవారు కాలకంఠి. ఇది అంతరార్థం. గుటక వేసినా చిటిక వేసినా ఇవి రెండూ కాలాన్ని కొలిచేందుకు ఉపయోగపడేవే. శ్వాస ప్రారంభం జనన కాలాన్ని, శ్వాస పరిసమాప్తం మరణకాలాన్ని సూచిస్తాయి. ఈ రెంటి మధ్య ఉండే కాలమే ఆయుర్దాయం. అంటే శ్వాస ఒక విధంగా ఆయుర్దాయ కాలాన్ని కొలుస్తుందన్నమాటే కదా. మరి ఆ శ్వాస కంఠంలోని శ్వాసనాళం ద్వారా జరుగుతుంది. అమ్మవారి ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఈ విశ్వానికి ఆయుర్దాయ కాలాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి ఆ కాలాన్ని తన కంఠమునందు గలది అని చెప్పడం సమంజసమే అవుతుంది. కాంతిమతి ప్రకాశవంతమైన శరీరం కలది. అమ్మవారు మహాకాంతిపుంజం. అజ్ఞానాంధకారంలో ఉండువారికి జ్ఞానమనే ప్రకాశరూపమై ఉద్ధరించునది. అమ్మ కరుణకై వేచి ఉన్న వారిపై తన చూపులనే కారుణ్య కిరణాలను ప్రసరించి రక్షించునది. అమ్మవారు ప్రకాశించు వానికి కాంతినిచ్చునది. అనగా సూర్య చంద్ర మున్నగు వాటికి కాంతికి కారణమైనది. ఆమె మహాతేజస్సు మనస్సుకు కంటికి కూడా శాంతిని ఆనందాన్ని ప్రసాదిస్తుంది. అమ్మవారి మతి నిత్యము స్వచ్ఛంగా నిర్మలంగా మంచి కుశలత్వముతో ప్రజ్ఞానవంతంగా ఉంటుంది. అందుకని అమ్మవారు మతి కమనీయమైనది, కాంతివంతమైనది. క్షోభిణి క్షోభింపచేయనది అనగా మదించునది. పరమేశ్వరుని చిత్తంలో అమ్మవారు నెమ్మదిగా సూక్ష్మరూపంలో ప్రవేశించి సృష్టి కార్యానికై సంసిద్ధుని చేస్తుంది. దానినే మదించడం అని, క్షోభింపచేయడం అని అంటారు. అప్పుడు పరమేశ్వరుని చిత్తము నుండి సృష్టి వ్యక్తమవుతుంది. ఈ క్షోభింపచేసే శక్తిని ఇచ్ఛాశక్తి అంటారు. కొత్త విషయాలు, వింత పరిస్థితులు ఎదురైనప్పుడు మన బుద్ధిని అమ్మవారు ఇలాగే మదించి చివరకు సంతులన స్థితిలో మనసును నిలబెట్టునట్లు చేసి పరిష్కార మార్గాన్ని సూచిస్తుంది. ఈ స్థితిలో ఉన్న మనలోని చిద్రూపిణిని క్షోభిని అనవచ్చును.
సూక్ష్మరూపిణి, సూక్ష్మశక్తి స్వరూపిణి. ఈ నామం ఆమె సూక్ష్మరూపాన్ని సూచిస్తుంది. అధికులలో అధికురాలు, సూక్ష్మమైన వాటిలో సూక్ష్మమైనది అమ్మవారు. సంకల్పమాత్ర కాలంలో సకల సృష్టిని వ్యక్తం చేయగలిగినది. స్థూలమైన శరీరంలో సూక్ష్మమైన ఇంద్రియ మనోబుద్ధుల కన్నా సూక్ష్మతరంగా ఉండే ఆత్మేశ్వరి అమ్మవారు.
సుముఖీ నళినీ సుభ్రూః శోభనా సురనాయికా కాలకంఠీ కాంతిమతీ క్షోభిణీ సూక్ష్మరూపిణీ.